Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త రెసిపీ, ట్రెడిషనల్ రెసిపీ అయిన కార్తీక మాసం స్పెషల్ రెసిపీస్ కందా బచ్చలితో చేసిన రెండు రెసిపీలండి. Kanda Bachali pachadi, Kanda Bachali ఆవపెట్టిన కూర ఎలా చేశాననేది వీడియోలో ఫుల్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఎలా చేశానో అర్థమవుద్ది. దీనికోసం అయితే ఫ్రెష్గా ఉన్న బచ్చలాకుని, కందని అయితే తెచ్చుకున్నానండి. ముందు అట్లా క్లీన్ చేసుకోవాలి. బచ్చళ్ళు అయితే శుభ్రంగా మనం ఆకులన్నీ మంచిగా ఉన్నవన్నీ వేరుకోవాలండి. చూసుకోరు కదా, ఇలాగా శుభ్రంగా ఆకులన్నీ ఒలిచేసుకొని శుభ్రంగా కడుక్కొని తర్వాత కట్ చేసుకోవాలండి. తర్వాత అలాగే కందకి చెక్కు తీసేటప్పుడు చేతులకు నూనె రాసుకొని చెక్కు తీయాలండి. చూడండి, నేను ఆకులన్నీ అయితే ఇలా ఒలుసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను కదా. అన్నీ ఒలుచుకున్న తర్వాత వాటర్లో శుభ్రంగా కడుక్కుంటానండి. చూసారు కదా, ఒలుచుకున్న తర్వాత ఇలా వాటర్లో కడుక్కొని స్ట్రైనర్లో పెట్టుకున్నాను. తర్వాత కందని కట్ చేయడానికైతే చేతులకి ఆయిల్ రాసుకున్నానండి. లేదా దురద పుడుద్ది కదా మనకి, కందక పెట్టిన దురద కత్తిపేటకైనా ఉండదు అనే సామెత ఉండదు కదండి. అలాగా మనకి ఈ Kanda కట్ చేసుకునేటప్పుడు చేతులకు నూనె రాసుకోకపోతే చాలా దురద వస్తుందండి. అందుకనే ఇలాగ నూనె రాసుకొని కందని కట్ చేసుకోవాలి. తొక్క చెక్కేసుకొని ఇది శుభ్రంగా కడుక్కొని తర్వాత మనకి కావాల్సిన సైజులోనే ముక్కలు అయితే ఇలాగ క్యూబ్ సైజులో కట్ చేసుకోవాలండి. చూడండి, Kanda ఎంత ఫ్రెష్గా ఉందో చూడడానికి. చూసారు కదా, Kanda మంచి హెల్తీ ఫుడ్ అండి, మంచి ఇమ్యూనిటీ కూడా ఉంటుంది. Kanda అట్లు కూడా వేస్తారు, కందతో మంచి రెసిపీస్ కూడా చేసుకోవచ్చండి. ఇలా క్యూబ్స్లో అయితే Kanda అంతా కట్ చేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బచ్చలాకులు కూడా సన్నంగా తరుక్కున్నానండి. ఇప్పుడు ఇవి కూడా తరిగేసుకొని ఓ పక్కన పెట్టుకొని ఇప్పుడు కందన అయితే నేను ఒక కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. మనం వేరేగా బౌల్లో కూడా వేసి ఉడకబెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇవంతా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదండి. ఓన్లీ ఆకే వేసుకున్నా, కాళ్ళు వేసుకోలేదండి. ఇప్పుడు కుక్కర్లోని కంద ముక్కలన్నీ వేసి పసుపు వేసానండి. మనకి అవి కంద ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి అలాగే అవి ములిగేలాగా వాటర్ వేసేసి ఈ బచ్చలాకు కూడా వేసి మూత పెట్టి ఒక 5-6 విజిల్లు వేయించుకుంటే మనకి Kanda అన్నది మెత్తగా ఉడికిపోద్దండి. అంటే మనకు త్వరగా రెడీ చేసుకోవాలనుకుంటప్పుడు ఇలా కుక్కర్లో పెట్టేసుకోవచ్చు. టైం ఉందనుకుంటే మంచిగా ఒక బౌల్లో పెట్టి నెమ్మదిగా ఉడికించుకోవచ్చండి. చూసారు కదా, అవి విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టానండి. ఈ లోపల పచ్చడికి అయితే మనం ఇప్పుడు నేను ఎండుమిర్చి అన్నీ వేయించుకుంటున్నానండి. అందులోని మనం ఆ Kanda Bachali ఉడకబెట్టిన దాంతో రెండు రెసిపీస్ అయితే చేసుకుంటామండి. మన స్పైసీకి తగినట్టుగా ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ ధనియాలు, చూసారు కదా కొంచెం మెంతులండి పావు స్పూను, ఒక అర స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు స్పూన్ ఆవాలు, పొట్టు మినపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, ఇవన్నీ తీసుకున్నాను. చూసారు కదండి, వన్ బై వన్ అన్నీ ఇలా వేయించుకోవాలి మొత్తం. ఈ మెంతులు వేసుకోవడం కూడా ఆవాలు మెంతులు వేసుకోవడం వల్ల మంచి పచ్చడి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. వెండి కొబ్బరితో కూడాను కొబ్బరి కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడండి.
ఇవన్నీ మంచిగా వేగిపోయాయి. మధ్యలో కరివేపాకు కూడా వేసి వేయించుకున్నానండి. వీటిలో అయితే మనం ఉల్లి వెల్లుల్లి అయితే వాడట్లేదండి, కార్తీక మాసం స్పెషల్ కాబట్టి. అదే మామూలు టైంలో అయితే మనం వెల్లుల్లి కూడా వేసుకుంటే పచ్చళ్ళలో మంచి టేస్ట్ ఫ్లేవర్ ఉంటుందండి. అవి తీసేసుకున్న తర్వాత పచ్చడికి పోపు అయితే ఇలా రెడీ చేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కరివేపాకు, ఇంగువ అన్నీ వేసుకొని అయితే ఇలా పోపు అయితే రెడీ చేసుకొని లాస్ట్గా కొత్తిమీర, పసుపు కూడా వేసేసి ఇవి కూడా వేయించేసి ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే పచ్చడిని మనం చక్కగా మెదుపుకునే తర్వాత ఈ పోపు అందులో కలిపేసుకోవచ్చండి. చూడండి, ఈ పోపు వేగిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ దుంపలు అయితే మనం విజిల్స్ వచ్చిన తర్వాత స్టైనర్లో వేసి వడబెట్టేసుకున్నానండి. ఇప్పుడు పచ్చడి కోసం అయితే కొంచెం కందదుంపలు, కొంచెం ఆకు తీసుకొని ఇలాగ ఒక బౌల్లో వేసుకొని ఇలా మనం పప్పు మెదుపుకునే దాంతో ఇలా మెదిపేసుకున్నానండి. ఇది మిక్సీ జార్లోని కూర కోసం ఒక స్పూన్ ఆవాలు పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. అది తీసేసుకొని అదే మిక్సీ జార్లో మనం ఈ పోపు దినుసులు అయితే ఇవన్నీ ఇలా వేసుకుంటున్నానండి. చూసారు కదా నేను ఏమేమి వేపించానో చూసారు కదా మీరు. ఇవి కొంచెం వీటితో పాటు ఉప్పు వేసి ఇలాగా చింతపండునైతే నానబెట్టి రసం తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇది మిక్సీ వేసి తెచ్చేసాను కదా, ఇది మెదుపుకున్న దాంట్లోని మనం ఇప్పుడు ఇవన్నీ చేసుకున్న పోపు దినుసులు, ఎండుమిర్చి పొడిని అయితే వేసుకొని కలుపుకోవాలండి. చింతపండు రసం కూడా వేసుకొని ఇదంతా మనకి స్పైసీ తగినట్టుగా మొత్తం అంతా కలుపుకోవాలండి. చూడండి, చాలా ఇదైతే మనం కావాలంటే రోట్లైనా దంచుకోవచ్చు. నేను మెత్తగా ఉడికిపోయింది కదండి, పప్పు గుత్తితో మెదిపేసాను. మిక్సీలో అయితే పేస్ట్లో అయిపోద్దని కచ్చా పచ్చా ఇలా మెదిపేసానండి. చింతపండు గుజ్జు మన పోపుకి మన టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని తర్వాత అదే పోపు మళ్ళీ చిన్న బాండీలో పెట్టి కొంచెం వేడి చేస్తున్నట్టుగా ఇలా ఒకసారి పచ్చడి వేసి ఒక 2 మినిట్స్ వేడి చేస్తానండి. పచ్చిదనం అంతా పోయి మంచి టేస్ట్ ఉండి ఇలా అయితే బయట పెట్టిన పచ్చడి మనకు ఒక 3 డేస్ వరకు నిల్వ ఉందండి, పాడవకుండా. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. మనకి హెల్త్కి కూడా మంచిదండి. కందా బచ్చలు అన్నది మంచి ఐరన్ ఫుడ్ కూడా, ప్రోటీన్స్ ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం కూర ఎలాగ చేయాలో చూద్దామండి. అదే బాండీలోని మళ్ళీ మనం పోపు పెట్టాం కదండి, తీసేసి ఆయిల్ వేసుకొని చక్కగా ఇందులో గాను నూనె అది వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, పోపు దినుసులు అయితే ఇలాగా పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుంటున్నానండి. కరివేపాకు ఇవన్నీ వేసుకొని మనం కొంచెం పోపు పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పోపు మంచిగా వేగాలి, అప్పుడే మనకి curry అనేది మంచి టేస్ట్ వస్తుందండి. దానికోసం అయితే మనం చక్కగా చిన్న మంట పెట్టుకొని ఇవన్నీ వేయించుకోవాలండి. చూడండి, ఇవన్నీ ఇలా కలుపుకుంటూ చూడండి. అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకి కొంచెం స్పైసీగా కారంగా ఉండాలి కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనండి కూరలో బాగుంటుంది ఎక్కువగా వేసుకుంటే. అలాగే కొంచెం ఇంగువ కూడా వేస్తున్నానండి. ఈ ఇంగువ ఫ్లేవర్తో curry కూడా మంచి రుచిగా ఉంటుంది. మన బ్రాహ్మణుల వంటల్లో టేస్ట్ ఎలా ఉంటాయి అలా ఉంటాయండి. అలాగే ఇప్పుడు ఇందులోని ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర పౌడరు, అలాగే కొంచెం పసుపు, కారము, ఉప్పు మనకు టేస్ట్ తగినట్టుగా వేసుకొని కొంచెం ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు ఇలా ఒకసారి కలుపుకొని అప్పుడు మనం కందా బచ్చలిని పక్కన పెట్టుకున్నాం కదండి ఉడికించుకున్నది, అవి కూడా వేసుకొని ఇందులో వేసుకొని మెత్తగా మెదుపుకోవాలండి. చూసారు కదండి నేను ఏమేమి వేసానో, ధనియా పౌడరు, జీరా పౌడరు, పసుపు, ఉప్పు, కారం వేసుకున్నానండి. అలాగే మన పోపు దినుసులు చూసారు కదా, ఇలాగ అన్నీ ఒకసారి కలుపుకొని ఇగో చూసారు కదా ఉడికించుకున్న కందా బచ్చలు కూడా వేసుకొని వీటిల్లో మనం చక్కగా మెదుపుకొని ఇవ్వాలండి. గరిటెతోనే మ్యాచ్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోయింది కదండి, కుక్కర్లో పెట్టింది మనకి మెత్తగా అయిపోతాయండి. కలుపుతూ ఉంటుంటే మధ్యలో మధ్యలో ఇలాగ మగ్గబెట్టుకోవాలండి. అందులో వేసేసుకొని అన్నీను ముందు ఆకును కొంచెం కలిపాను కదండి, తర్వాత దుంపలు వేస్తున్నాను. ఇవన్నీ అందులో వేసేసుకొని అలా గరిటెతో మ్యాచ్ చేసుకుంటే మనకి మెత్తగా అయిపోతూ ఉంటాయండి కలుపుతూ ఉంటే. ఈ Kanda Bachali kura అన్నది చాలామందికి ఇష్టంగా తింటారండి కార్తీక మాసంలో. మామూలు టైంలో చేసుకోకపోయినా కార్తీక మాసంలో మాత్రం తప్పకుండా చేసుకుంటారు. ఇలా మెదిపేసుకున్నాను చూసారు కదండి. ఇప్పుడు ఇదంతా మెదుపుకున్న తర్వాత మనం కొంచెంసేపు అలాగ మగ్గబెట్టుకున్నాను కూడా అండి మూత పెట్టి దీన్ని ఇలా మూత పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే చాలా అంటే మనకి పచ్చివాసన అనేది పోద్ది. అలాగే నానబెట్టి పెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఈ గుజ్జును కూడా మనం ఇందులో వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఒక 2-3 నిమిషాలు మగ్గ పెట్టుకుంటే ఇవన్నీ అంతలోకి పడతాయండి. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చండి ముందు కందా బచ్చలు ఉడకబెట్టుకుంటే. ఇప్పుడైతే మనం ఇలా మగ్గిన దాంట్లోని చూసారు కదా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయలేదో కూడా చూసుకొని కాలపోతే వేసుకోవచ్చండి. మనం తినే టేస్ట్ని బట్టి వేసుకోవాలండి ఇవన్నీను. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకొని కొంచెం ఈ పచ్చివాసన పోయే వరకు కొంచెం ఉడికించుకోవాలండి. మీడియం మంట పెట్టి అలా ఉడికించుకుంటే ఇది చక్కగా మనకి అలాగ మగ్గిపోద్దండి, దగ్గరగా అయిపోద్ది curry అన్నది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికొచ్చిన తర్వాత అండి ఇప్పుడు మనకి కొంచెం ఉడుకుతూ వస్తున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే కూర అన్నది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇప్పుడు ఇలా దగ్గరగా అవుతుంది కదా, అప్పుడు కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని అలా మూత పెట్టి అలా ఉంచితే కొంచెంసేపటికి అంతా దగ్గర అయిపోద్దండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోనివ్వండి, కూర రెడీ అయిపోద్ది. మనం ఆవాలు అయితే పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది బాగా చల్లారిపోయిన తర్వాత అయితేనే కలుపుకోవాలి. చూసారు కదా ఇలా కన్స్ట్రక్షన్లో ఉన్నదాన్ని మనం ఇలా ఉంచి అయితే చల్లారేటప్పటికి చిక్కపడిపోద్దండి. ఇప్పుడు స్టవ్ మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తామండి. తర్వాత ఇదిగో బాగా చల్లారిన తర్వాత అయితే ఒక స్పూన్ ఆవపిండి అయితే వేసి మొత్తం ఈ కూరకి సరిపోయేలా కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు మనకి వెంటనే తినేయకుండా పొద్దున్న చేసుకున్న కూర సాయంత్రానికి తింటేనండి ఈ ఆవపిండి అందులో కలిసి ఊరి మంచి టేస్ట్ అయితే ఉందండి. చాలా బాగుంది. ఇంకో ఫ్లేవర్ ఈ ఆవపిండి ఫ్లేవర్తోని తినే కొలది ఇంకా తినాలనిపించిందండి. చూసారు కదండి మన Kanda Bachali kura, Kanda Bachali pachadi ఎలా చేశాననేది మీకు నచ్చేయండి. నచ్చితే అందరూ లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. Thank you for watching friends.